నెల్లూట్ల నిడిగొండ గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతున్న మొదటి విడత పోలింగ్ ప్రక్రియను పరిశీలించిన ఎన్నికల అబ్జర్వర్ రవికిరణ్, జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ గార్లు.
సో దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. సో జనరల్ అబ్జర్వర్ గారు కూడా ఒక
కలెక్టర్ గారు చెప్పినట్టు మేము చాలా పోలింగ్ స్టేషన్స్ పొద్దు నుంచి అబ్జర్వ్ చేస్తున్నాము. దాదాపు అన్ని సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్లో మైక్రో అబ్జర్వర్స్ ఉన్నారు. తర్వాత వెబ్ కాస్టింగ్ కూడా జరుగుతుంది. My request again is, ఇప్పటివరకు ఎవరైతే వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోలేదో వాళ్ళందరూ కూడా దయచేసి వచ్చి within the next 1-2 hours దయచేసి మీ ఓటింగ్ కంప్లీట్ చేయండి.
ప్రక్రియ నడుస్తుంది. 2 నుంచి 4 వరకు కౌంటింగ్ ప్రక్రియ, తర్వాత ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా జరగడం జరుగుతుంది. సో ప్రజెంట్ మనతో పాటు జనరల్ అబ్జర్వర్ గారు కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్ కొన్ని విజిట్ చేయడం జరిగింది. అండ్ వెబ్ కాస్టింగ్లో కూడా మానిటరింగ్ టీమ్ ద్వారా అన్ని కూడా polling stations CCTV cameras feed కూడా చూడడం జరుగుతుంది. సో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా చేయడానికి జిల్లా యంత్రాంగము, పోలీస్ అండ్ రెవెన్యూ అందరూ కూడా, ఎంపీడీఓస్ అందరూ కూడా సపోర్ట్ కంటిన్యూ చేస్తున్నాము. సో దయచేసి ఇప్పటి వరకు పోలింగ్ పర్సంటేజ్ 9 o'clock వరకు ఇప్పుడు వచ్చిన రిపోర్ట్ ప్రకారం 20% వరకు మాత్రమే జిల్లా వ్యాప్తంగా నమోదైంది. సో ఇప్పుడు 11 o'clock at least 50% వరకు అవ్వడానికి ప్రజెంట్ టెంటేటివ్గా ఉంది. సో దయచేసి ఇంకా ఓటు వేయని వాళ్ళు ఉంటే దయచేసి 1 o'clock వరకే ఉంది కాబట్టి అవకాశం. సో దయచేసి తొందరగా ఈ